నోబెల్ శాంతి బహుమతి కోసం ట్రంప్ అయితే తహతహలాడిపోతున్నాడు. గత ఎనిమిది నెలలుగా ఆయన చేయనటువంటి విన్యాసం లేదు. ఏడు యుద్ధాలు ఆపానని తనకు తాను క్రెడిట్ సంపాదించుకోవడానికి ప్లాన్ చేస్తున్నాడు. ముఖ్యంగా భారత్, పాకిస్తాన్ రెండు అణ్వాయుధాలు కలిగినటువంటి దేశాలు. ఈ అణ్వాయుధాలు కలిగినటువంటి దేశాల్ని నా తెలివితో ఆపానని చెప్తే భారత్ అందుకు ఒప్పుకోలేదు. పాకిస్తాన్ నామినేట్ చేసింది కానీ భారత్ మాత్రం నామినేట్ చేయలేదు. అయితే ఇప్పుడు అమెరికాలో నోబెల్ శాంతి బహుమతి గెలుచుకున్నటువంటి ప్రెసిడెంట్లు నలుగురు ఉన్నారు పంతొమ్మిది వందల నుంచి కూడా. ఇప్పుడు ట్రంప్ గనక వస్తే ఐదో వ్యక్తి అవుతాడు. కానీ ట్రంప్కి ఈ సంవత్సరం ఇచ్చే పరిస్థితులు అయితే కనిపించడం లేదు. మొదటిసారి పంతొమ్మిది వందల ఆరులో థియోడర్ రూజ్వెల్ట్కి అయితే ఈ శాంతి బహుమతి వచ్చింది. ఎందుకంటే రష్యా జపాన్ యుద్ధాన్ని ఆపినందుకు, ఆ ఉద్రిక్తతలను తగ్గించినందుకు ఈయనకైతే నోబెల్ శాంతి బహుమతి ఇవ్వడం జరిగింది. యుఎస్ ప్రెసిడెంట్లో మొట్టమొదటిసారి ఆ బహుమతి తీసుకున్నటువంటి ప్రెసిడెంట్ ఈ రూజ్వెల్ట్. ఇక రెండో ప్రెసిడెంట్ పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో విల్సన్కి వచ్చింది. ఈయన మొదటి ప్రపంచ యుద్ధాన్ని ఆపినందుకు గాను ఈయనకైతే ఈ బహుమతి ఇవ్వడం జరిగింది. ఇక రెండు వేల రెండులో మూడో ప్రెసిడెంట్ జిమ్మీ కార్టర్కి అయితే నోబెల్ శాంతి బహుమతి వచ్చింది. ఈయన అంతర్జాతీయ ఉద్రిక్తతలను తగ్గించడమే కాకుండా మానవ హక్కుల పరిరక్షణ కోసం కృషి చేశాడనే క్రమంలో ఈయనకైతే బహుమతి ఇవ్వడం జరిగింది. ఇక మనందరికీ తెలిసిందే ఒబామా. రెండు వేల తొమ్మిదిలో ఒబామా గారికి ఆ నోబెల్ శాంతి బహుమతి ఇవ్వడం అయితే జరిగింది. ఈయన అణ్వాయుధాలు ఆపడానికి చేసినటువంటి కృషికి గాను ఈయనకి ఈ బహుమతి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఒబామాకి ఇచ్చారు కదా, నాకు ఎందుకు ఇవ్వరు అన్నది ఇప్పుడు ట్రంప్ యొక్క భావన. అసలు ఏం చేశాడు ఒబామా, ఒబామా చేసింది ఏంటి, నేను చెయ్యింది ఏంటి అన్న విధంగా ట్రంప్ అయితే తన గురించి తానే డప్పు కొట్టుకుంటూ అయ్యో ముయ్యో కుర్రో అంటున్నాడు ఇప్పుడు.